ఈశ్వరుడు ఎందు లోకం కనపడుతోంది, లోకము ఈశ్వరుడు ఎందుంది. ఈ తత్వాన్ని ఆవిష్కరిస్తున్నాడు చూడండి. ఇది బ్రహ్మాండ దర్శనం, విశ్వరూప దర్శనం అంటారు. మృద్భక్షణమున విశ్వరూప దర్శనము అంటారు పోతన గారు దీన్ని. అని ఇలా నోరు తెరిచాడు. అమ్మ నోట్లో వాసన చూద్దామని, నిజంగా యశోద అదృష్టమే అదృష్టం అండి. ఆ రోజున మోకాళ్ల మీద కూర్చుని కొడుకు చెయ్యిలా పట్టుకుని నోరు వాసన చూద్దామనుకుని ఇలా దగ్గరగా నోటి దగ్గరికి వెళ్ళపోయింది. ఇలా నోరు తెరిచాడు. ఆలలితంగిక నుంగుని బాలుని ముఖమందు జలధి పర్వత వన భూగోళ శిఖి తరణి శశి దిక్పాలాది కారండంబైన బ్రహ్మాండంబునన్. సమస్త పర్వతాలతో, నదులతో, సముద్రాలతో, చెట్లతో, చామలతో, లోకంతో, నరులతో, నందవ్రజంతో, నందవ్రజంలో ఉన్న పశువులతో, తన ఇంటితో, తనతో, నందుడితో కలిసి కనబడ్డారు లోపల. కనపడితే ఈ యశోద నోట్లోకి చూసి ఇన్ని బ్రహ్మాండములు పిల్లవాడి నోట్లో కనపడుతుంటే ఆవిడ తెల్లపోయింది. తెల్లపోయి ఆవిడ.